బెల్లంతో రహస్యంగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ చిన్న పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించండి. అలా ఆచరిస్తే చాలు, మీరు ఏది కోరుకున్నా సరే అది మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడటం ఖచ్చితంగా ఖాయమని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. బెల్లం గురించి మనందరికీ తెలిసిందే కదా. బెల్లంతో ఏ పరిహారము చేసినా మనకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు జ్యోతిష్య నిపుణులు కూడా చెబుతున్నారన్నమాట. కాబట్టి ఏంటంటే బెల్లంతో ఈ చిన్న పరిహారాన్ని తప్పకుండా ఆచరించండి. ఇలా బెల్లంతో చిన్న పరిహారాలు కనుక మీరు చేసుకున్నట్టయితే చిన్న బెల్లం ముక్కతో మీరు ఏది కోరుకున్నా అది జరగటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు వేదాలు కూడా చెబుతున్నాయి. బెల్లము తీపి అయిన పదార్థము. అంటే బెల్లము ఒక వ్యక్తి జీవితాన్ని చాలా చక్కగా మార్చటానికి, తీపితో నింపటానికి కూడా ఉపయోగపడుతుందని మీకు తెలుసా? అలానే కాకుండా బెల్లం తీపి పదార్థం కాబట్టి దేవతలకు దేవుళ్ళకు చాలా ఇష్టమైన పదార్థం అన్నమాట. బెల్లము డైరెక్ట్గా మనం నివేదన అంటే దేవతలకు దేవుళ్ళకు నివేదన చేస్తే ఆ నివేదన బెల్లం అంటే బెల్లం నివేదన దేవతలు దేవుళ్ళు తీసుకుంటారని పురాణాలు కూడా చెబుతున్నాయి. బెల్లం ఎక్కువగా స్వీటు అంటే తయారీల్లో ఉపయోగిస్తారు. కానీ బెల్లం ఒక వ్యక్తి జీవితాన్ని తీపితో నింపుతుందన్న విషయం మీకు తెలుసా? జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని పరిహారాలు చేయటం వలన డబ్బు కొరత అస్సలు కూడా రాదని శాస్త్రం చెబుతుంది. దీనితో పాటు ఇంకొకటి ఏంటంటే కనుక మీ ఉద్యోగం, వ్యాపారాలలో పురోగతితో పాటు గౌరవాన్ని కూడా మీరు పొందవచ్చు అని మనకు జ్యోతిష్య శాస్త్రం చెప్పడం జరుగుతుందన్నమాట. అలాగే కాకుండా బెల్లంతో ఏ పరిహారాలు చేస్తే అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలానే కాకుండా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టము. అందులోనూ బెల్లం అంటే అమ్మవారికి మహా ఇష్టము. కాబట్టి బెల్లంతో ఏ పరిహారము చేసినా మనకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కావున ఏంటంటే కనుక శుక్రవారం అమ్మవారికి పూజ చేసి ఒక చిన్న బెల్లం ముక్కను అలాగే కాకుండా 2 యాలకులను కనుక అమ్మవారికి నైవేద్యంగా పెడితే మీ కష్టాలన్నీ కూడా తీరిపోయి చక్కగా లక్ష్మీదేవి సంతోషించి మీపై వరాల జల్లుని కురిపిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా మీరు పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో బెల్లం నీళ్లను తీసుకొని అందులో ఒక 2 తులసి దళాలను వేసి పూజ చేసే సమయాలలో మీరు చక్కగా పూజ దగ్గర పెట్టుకొని ఆ తర్వాత ఆ బెల్లం నీటిని తీర్థంగా తీసుకోవాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోయి శని బాధల నుంచి మీకు విముక్తి కలగటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి తమలపాకులు మరియు బెల్లాన్ని నైవేద్యంగా పెడితే ఆ స్వామివారి అనుగ్రహంతో మీ కష్టాలు దరిద్రాలు తీరిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా బెల్లంతో మనం ఏది చేసినా సరేనండి ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక బెల్లము చాలా అద్భుతమైన పదార్థమని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి బెల్లంతో చిన్న పరిహారం చేసినా పెద్ద పరిహారం చేసినా అది మనకు కోటి జన్మల పుణ్యాన్ని అంటే కలిగిస్తుంది, కోటి రెట్ల పుణ్యఫలాన్ని మనకిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. మీకు lakshmi kataksham కలగాలంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దాన్ని ఎర్రటి గుడ్డలో వేసి ఒక రూపాయి నాణ్యాన్ని కూడా వేసి మూట కట్టాలి. దీన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచండి. ఈ మూటని మీ పూజ గదిలో పెట్టి ప్రతిరోజు పూజ చేసి ధూపం వెయ్యాలి. ఇలా 5 రోజుల పాటు చేసిన తర్వాత ఈ వస్త్రాన్ని సురక్షితంగా మీరు డబ్బు దాచే చోట కనుక దాచుకున్నట్టయితే ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ మీపై ఉంటుంది. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ చేసి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే మీరు ఏది కోరుకున్నా వెంటనే ఆ స్వామి మీకు ఇచ్చేస్తాడని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఖచ్చితంగా ఆచరించండి. అలా చేయడం వీలు లేని వారు చిన్న బెల్లం ముక్కనైనా సరే వెంకటేశ్వర స్వామికి చక్కగా ఏంటంటే నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేయడం వల్ల కూడా మీకు మంచి జరుగుతుందన్నమాట. మంచి శుభ ఫలితం అనేది వస్తుంది అని మనం చెప్పొచ్చు. శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసి లక్ష్మీదేవికి నువ్వులు బెల్లం నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత దీనిని మీరు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి సంతోషించి అమ్మవారి కరుణ కటాక్షాలను మీకు అందజేస్తుంది. ఆ అమ్మవారి యొక్క సంతోషాన్ని మీకు ఇస్తుందని శాస్త్రం చెబుతుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక అప్పుల బాధలు అధికంగా ఉన్నవారు, అప్పులతో సతమతమయ్యేవారు, ఇబ్బంది పడేవారు ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారాన్ని ఆచరించండి. ఒకరోజు అంటే ఏదైనా సరే మంగళవారం కానీ, శుక్రవారం తిథి రోజున కానీ, శనివారం కానీ తలస్నానం చేసి చక్కగా ఉతికిన బట్టల్ని ధరించి ఈ పరిహారాన్ని కనుక ఆచరించుకున్నట్టయితే కోట్లల్లో ఉండే అప్పునైనా సరే తీర్చుకోవచ్చని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో చిన్న బెల్లం ముక్కని పెట్టి చిటికెడు కుంకుమ పసుపు గంధంతో పాటు అక్షంతలు పచ్చకర్పూరాన్ని పెట్టి ఒక 11 రూపాయలు చిల్లర నాణ్యాలను పెట్టి వాటిని మూట కట్టి చక్కగా దీపధూప నైవేద్యాలతో వాటిని పూజించుకుని ఆ తర్వాత లక్ష్మీదేవి పటం ముందు కానీ లేదంటే లక్ష్మీనారాయణ పటం ముందు కానీ పెట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. కోట్లల్లో ఉండే అప్పైనా సరే తీరిపోయి మేము కూడా కోటీశ్వరులాగా మారాలి, మేము కూడా అందరికీ అప్పులు ఇచ్చే స్థాయికి వెదగాలి, అప్పులు తీరిపోవాలి, రుణబాధల నుంచి మాకు విముక్తి కలగాలి, అప్పుతో మేము చాలా ఇబ్బంది పడిపోతున్నామని ఇలా మీకు తోచినట్టు మీరు సంకల్పం చెప్పుకోండి. ముఖ్యంగా అప్పుకు సంబంధించిన విషయాల గురించి మనం సంకల్పం చెప్పుకుంటే ఖచ్చితంగా అప్పు తీరటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఇలా ఈ చిన్న పరిహారాన్ని పాటించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. ఇలా పెట్టిన మూటని మనం చక్కగా ఆ మూటని తీసుకెళ్లి రావి చెట్టు మొదట్లో కొంచెం మట్టిని తీసి దాన్ని కనుక పాతితే దైవ అనుగ్రహంతో పాటు ప్రకృతి అనుగ్రహం కలిగి మన అప్పు తీరిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. ఈ పరిహారాన్ని కొంత లక్షల్లో కూడా చేసేసి ఫలితాలను పొందారని శాస్త్రాల్లో రాయటం జరిగిందనమాట. మీకు కూడా అప్పుందని బాధపడుతున్నట్టయితే ఈ పరిహారం చేసేసి మీ అప్పుని తీర్చుకోండి. కానీ బెల్లాన్ని కిలోల కొద్దీ వాడాల్సిన పని లేదు. మనం చిన్న బెల్లం ముక్కని తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. చిన్న చిన్న బెల్లం ముక్కలు మనకు దొరుకుతూ ఉంటాయి కదా, వాటిని తీసేసుకుని పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. మీరు ఏదైనా సరేనండి స్థలం కొనాలి కానీ లేదంటే ఇల్లు కట్టుకోవాలన్నా ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి. ఇలా కనుక చేసినట్టయితే మీరు ఇల్లు కొనాలన్నా ఇల్లు కొంటారు, స్థలం అంటే కొనుగోలు చేయాలన్నా సరే కొనుగోలు చేస్తారు. ఒకవేళ మీకు స్థలం ఉన్నట్టయితే మీరు అందులో ఇల్లు కట్టుకోగలుగుతారనమాట. ఏం చేయండి అంటే కనుక ఒక శుక్రవారం కానీ ఒక శనివారం రోజు కానీ మీ ఇంటి దగ్గరలో కొంచెం అంటే దగ్గరలో ఉండే స్థలాల దగ్గరికి వెళ్ళండి. లేకపోతే ఏంటంటే మాకు ఎలాంటి స్థలం లేదు కానీ మేము కొనుగోలు చేయాలనుకుంటున్నాం అనుకునేవారు ఏంటంటే వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. మీకు ఒకవేళ స్థలం ఉంటే అక్కడికి వెళ్ళండి, స్థలం లేకపోతే వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళేసి అక్కడ ఏంటంటే కొంచెం మట్టిని తవ్వండి. తవ్వేసిన తర్వాత ఒక బెల్లం ముక్కను తీసుకుని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. ఇల్లు కట్టుకోవాలి అంటే భూమి ఉన్న దగ్గరికి వెళితే ఇల్లు కట్టుకోవాలని సంకల్పం చెప్పుకోండి. భూమి లేదు వేప చెట్టు దగ్గరికి వెళితే వేప చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసేసి కొంచెం అంటే మనం ఏంటంటే మట్టిని తీసి అంటే మట్టిని తోవాలి. తవ్విన తర్వాత అందులో బెల్లం ముక్కను పెట్టి మట్టిని కుడిపేసి నమస్కారం చేసుకోవాలి. ఇలా బెల్లాన్ని పాతి పెడితే మీరు అంటే ఖచ్చితంగా అండి త్వరలోనే ఏదైనా సరే భూమిని కొనే అవకాశం లేదంటే ఇల్లుని కట్టుకునే అవకాశం మీకు వస్తుందని పురాణాలు చెబుతున్నాయన్నమాట. మీరు గవర్నమెంట్ ఉద్యోగానికి ఎంత ప్రయత్నించినా పదే పదే అంటే ఫలితం అవ్వట్లేదా, అయితే మీరు ఈ పరిహారం చేయండి. ఆదివారం రోజు ఆవుకు బెల్లం అంటే ముక్కను తినిపించండి. ఇలా తినిపిస్తే త్వరలోనే మీకు ప్రభుత్వ ఉద్యోగం ప్రాప్తిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. బెల్లంతో మనం చక్కగా గోమాతను పూజించిన, బెల్లం నైవేద్యంగా గోమాతకు పెట్టినా మనకు గవర్నమెంట్ ఉద్యోగంలో ఏదో ఒకటి చిన్నదో పెద్దదో గవర్నమెంట్ జాబ్ అనేది రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇలా కనీసం ఏంటంటే కనుక ఆదివారాలు ఒక 5 లేదా 11 ఆదివారాలు చేయాలని శాస్త్రం చెబుతుందన్నమాట. ఇక సోమవారం రోజున శివాలయం దగ్గర ఉన్న పేదవారికి బెల్లంతో చేసిన తీపి పదార్థాలను పంచిపెట్టండి. ఇలా చేస్తే మీకు శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే వినాయకుడికి గరిక మాల వేసి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు ఆటంకులు తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే విద్యార్థులు ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఓం సరస్వతి దేవాయ నమః అని ఇలా అనుకుంటూ ఏంటంటే ఇలా మంత్రం జపిస్తూ ఒక బెల్లం ముక్కను తింటే మంచి విద్య అలాగే కాకుండా మంచి జ్ఞానం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. మీకు బాగా అంటే డబ్బు రావటం లేదు, అప్పులు ఉన్నాయనుకోండి, చక్కగా ఇప్పుడు మనం చెప్పే అంటే ఈ యొక్క చిన్న బెల్లం పరిహారం చేయండి. మనం ఏంటంటేనండి బెల్లాన్ని మనం దానం చేసిన మనకు మంచి ఫలితం వస్తుంది, బెల్లంతో పరిహారం చేసిన మనకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా బెల్లంతో మనం ఏది చేసినండి మనకు అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి, దురదృష్టం తొలగిపోతుంది, ఆర్థికంగా మనకు బాగుంటుంది, ఆర్థిక సమస్యల నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీ ఇంట్లో నల్ల చీమలు అంటే కనిపిస్తే వాటికి బెల్లం పొడిని ఆహారంగా వేయండి. ఇంట్లో నల్ల చీమలు కనిపించటం అంటే శుభశకునంగా భావించబడుతుందన్నమాట, శుభసూచకంగా భావించబడుతుంది. కాబట్టి ఇలా బెల్లం పొడిని మీరు నైవేద్యంగా పెట్టండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, శత్రు బాధలు అధికంగా ఉన్నాయి, అప్పుల బాధలు అధికంగా ఉన్నాయి, ధనం రావటం లేదు, ధనం కోసం మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం అనుకునే వారు ఏం చేయండి అంటే కనుక తమలపాకులో కాస్త బెల్లాన్ని పెట్టి కొంచెం సింధూరం 2 లవంగాలను పెట్టేసి, ఇదేంటంటే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది కదా, అంటే ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది కదా, అక్కడ ఆ స్వామికి ఏంటంటే ఇది నైవేద్యంగా సమర్పించండి. ఇలా పెట్టొచ్చండి అంటే పెట్టొచ్చండి.
ఏంటంటే ఇది పెట్టిన తర్వాత అవి చీమలే తింటాయన్నమాట. అలా తినడం వల్ల చాలా మంచి జరుగుతుంది. మనకు నార్మల్గా పల్లెల్లో మనకు ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది కదా, కొన్ని పట్టణాల దగ్గర కూడా ఉంటుంది. కానీ మనం తమలపాకులోనే పెట్టాలండి. కొంచెం చిటికెడు సింధూరము, కొంచెం బెల్లం ముక్క, అలాగే 2 లవంగాలు, ఇలా మనం ఏంటంటే ఆంజనేయ స్వామికి అంటే సమర్పించి మన అప్పు తీరిపోవాలని, మనకు డబ్బు రావాలని, ఆర్థికంగా బాగా కలిసి రావాలని స్వామివారికి సంకల్పం చెప్పుకొని ఇలా కనుక బెల్లాన్ని సమర్పిస్తే చాలా మంచి జరుగుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. ఇంకా తర్వాత మనం ఏంటంటేనండి ఇలా కనుక మనం ఆచరిస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. పటిక బెల్లం ఇంట్లో ఉంచటం వలన ఆ లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుందని ప్రజల విశ్వాసం. అలాగే కాకుండా నిత్య దీపారాధనకు పటికను అంటే బెల్లాన్ని దేవుడికి నైవేద్యంగా పెడితే మంచిది. అలాగే మీ ఇంటి తలుపులు, కిటికీల దగ్గర పటిక బెల్లం ముక్కను అంటే ముక్కల్ని ఉంచినట్టయితే చెడు శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించవు. అలాగే కాకుండా నలుపు రంగు వస్త్రంలో పటిక బెల్లాన్ని కట్టి పూజ గదిలో ఉంచితే మంచిది. పటికను ఉపయోగించడం వలన కూడా మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు. పటికతో కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల మన ఇంట్లో సంతోషాలు వెల్లివిరుస్తాయి అని మనకు వాస్తు నిపుణులు చెబుతున్నారన్నమాట. పటిక అనేది వాస్తవానికి ఏంటంటే కనుక చెడు దిష్టిని, కనుదిష్టిని, అంటే దోషాలను తొలగించడానికి, దుష్ట శక్తులని బయటికి పంపించడానికి పటిక బెల్లం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇది నార్మల్గా కిరాణం షాపు, పూజా స్టోర్స్లో లభిస్తుంది కాబట్టి దీన్ని తెచ్చుకోవడం వల్ల చాలా మంచిది. ఇంట్లో కిటికీల దగ్గర చిటికెడు అంటే ఆ యొక్క చిన్న చిన్న పటిక బెల్లాన్ని ముక్కల్ని ఉంచడం వల్ల చాలా మంచి జరుగుతుందన్నమాట. అలాగే కాకుండా మనం ఒక గుడ్డలో పెట్టి వస్త్రం అంటే వస్త్రం అండి, వస్త్రంలో పెట్టి మూట కట్టి పూజ గదిలో పెడితే అక్కడ దైవశక్తి మాత్రమే తిరుగుతూ ఉంటుంది, దృశ్యశక్తి అనేది ప్రవేశించదని ఒక నమ్మకమని శాస్త్రం చెబుతుందన్నమాట. మన ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోయినా, ఆర్థిక సమస్యలు అంటే వెంటాడుతున్నా, అధిక ఒత్తిడితో మనం బాధపడుతున్నా సరేనండి, శుక్రవారం పటికను తీసుకుని ఒక ఎరుపు రంగు గుడ్డలో కట్టి దాన్ని ఏంటంటే ప్రధాన ద్వారానికి కట్టుకుంటే చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా పటికని ఇంటి ముందు కడితే మనకు భయంకరమైన చెడు దిష్టి నుంచి మనం బయటపడగలుగుతాము. నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి వస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత పెరుగుతుంది, గొడవలు తగ్గుతాయి, సమస్యల నుంచి మనకు చక్కటి అంటే ఫలితం లభిస్తుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలతో మనకు కావలసినంత ఐశ్వర్యము, ధనము, ధాన్యానికి లోటు లేకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఆచరించండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక గురువారం నాడు ఆవుకి శనగపిండి బెల్లం కలిపి తినిపించండి. గోమాత సర్వదేవతలు అంటే సర్వదేవతలతో సమానమైనది కాబట్టి గోవుకు బెల్లము అంటే తినిపిస్తే సమస్త దేవతల ఆశీర్వాదం మీపై ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. అలా
మీరు పదే పదే కొత్త ఉద్యోగాల కోసం వెతికి విఫలమైపోతున్నారా? అయితే మీ ప్రస్తుత ఉద్యోగంలో అంటే ఉన్నత పదవుల్లోనే మీరు ఉండాలన్నా, అలానే కాకుండా మీకు కొత్త ఉద్యోగం రావాలన్నా ఏంటంటే అన్నంలో కొంచెం బెల్లాన్ని కలిపి ఆవుకు తినిపించండి. ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుందన్నమాట. అలాగే కాకుండా కొద్ది రోజుల్లోనే మీరు శుభవార్త వినటానికి అవకాశం ఉంటుంది. ఇలా 7 గురువారాలు మనం బెల్లంతో అంటే అన్నాన్ని కలిపి గోవుకు కనుక తినిపిస్తే చాలా మంచి శుభ ఫలితం వస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. అలాగే కాకుండా మీకు ఉన్న అప్పులు త్వరగా తీరాలన్నా, మీకు మంచి శుభవార్తలు వినాలన్నా, అలానే కాకుండా ఇంటి పరంగా కూడా బాగుండాలన్నా మీరు ఏం చేయండి అంటే కనుక ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకుని దానికి చిన్న అంటే గుంతలా చేసి మనం ఏంటంటేనండి ప్రమిదలాగా చేయండి. ఇలా ఈ బెల్లం ప్రమిదలో నెయ్యిని పోసి 7 ఒత్తులతో రావి చెట్టు దగ్గర బెల్లం దీపం వెలిగించండి. ఇలా వెలిగించిన తర్వాత నమస్కారం చేసుకుంటే తొందరలోనే అప్పుల బాధలు తిరిగిపోతాయి. అలానే కాకుండా జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉన్నట్టయితే బలంగా మారుతాడు, సమస్యలు పోతాయి, చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. అలాగే కాకుండా మంచి శుభ ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో పురోగతి బాగుంటుంది. ఇలా కనుక ఆచరించినట్టయితే మంచి శుభవార్తలు వినటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే కనుక ఆదివారం నాడు పారే నీళ్ళల్లో బెల్లాన్ని బియ్య పిండిని కలిపి అంటే వేస్తే చాలా మంచి జరుగుతుంది. సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఉద్యోగంలో మీరు అనుకున్న అంటే జాబ్ని కొట్టగలుగుతారు. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. బెల్లంతో మీరు ఏ పరిహారం చేసినా మీకు మంచి జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి చేయండి.